కానీ ఇంకొక తమాష ఏంటంటే హిరణ్య గర్భుడు మన బ్రహ్మదేవుడు ఉన్నాడే, ఈయనకు కూడా ఈ పేరుంది. అంటే మొట్టమొదటి వచ్చిన వాడు సృష్టిలో బ్రహ్మదేవుడు, తర్వాత బ్రహ్మదేవుడు తయారు చేశాడు సృష్టిని అంతా కూడా. అందుకని హిరణ్య గర్భ సమవర్తతాగ్రే అని ఉంది ఒకటి వేదంలో. హిరణ్య గర్భ సమవర్తత అగ్రే. కాబట్టి పూర్వం ఉన్నటువంటి వాడు హిరణ్య గర్భుడు అనేటువంటిది వస్తుంది, బ్రహ్మదేవుడు అని. కాదు కాదు సార్, సృష్టి పర పరమేశ్వరుడు ఒక్కడే ఉన్నది. సదేవ సౌమ్య ఇదమగ్ర ఆసీత్ ఏకమేవ అద్వితీయం బ్రహ్మ. సృష్టి చేయాలనుకునేటప్పుడు ఆ హిరణ్య గర్భుడు వచ్చాడు, అక్కడి నుంచి మాయా అంతా సృష్టి జరిగింది. మీకు చెప్పాను నేను కఠోపనిషత్తులో. కనుక అగ్రే అన్నప్పుడు పరమేశ్వరుడే గాని ఈయన కానీ కాదు, సరేనా? అందువల్ల ప్రథమ అనాల్సి వచ్చింది మళ్ళీ. ఎందుకంటే ప్రథముడు బ్రహ్మదేవుడని మనం అనుకుంటాము, బ్రహ్మదేవుడు ప్రథముడు కాదు. ఆయనే ఎవరైతే అగ్రి అగ్రియాయచ ఆయనే ప్రథమాయచ. ప్లీజ్. నమ ఆశ వేచాజిరాయచ. ఆశవే అంతటా కూడా వ్యాపించి ఉండేటువంటి వాడు, అజిరాయచ కదులుతూ ఉండేటువంటి వాడు, అంటే గమన సామర్థ్యం కలిగినటువంటి వాడు అని అర్థం. ప్లీజ్. ఇదేంటి స్వామీజీ, అంతటా ఉండేటువంటి వాడంటే సర్వాత్మకత్వం, అదే సర్వవ్యాపకత్వం, అంతటా నిండి నిబిడీకృతమైనటువంటి వాడు, అది ఆశవే నమః. నమః ఆశవే. బాగా అర్థం చేసుకోండి. చాజిరాయచ అజిరాయచ అన్నప్పుడు ఇదేంటి స్వామీజీ అనంటే తిరిగేవాడు కూడా తానే. అంతటా తానే నిండి నిబిడీకృతమైనప్పుడు ఎట్లా కదలతాడు? కాబట్టి కదిలేటువంటి వాడు కూడా తానే. నమో ఆశవే చాజిరాయచ, చ అజిరాయచ, చాజిరాయచ. కాబట్టి కదిలేటువంటి వాడు కూడా తానే. కదలడం అంటే ఏంటి? ఇప్పుడు చూడండి, పరమేశ్వరుడు అంతటా నిండి నిబిడీకృతమై ఉన్నాడు కదా, ఇంకా కదలలేడు. ఎక్కడ కదులుతాడు? అచలం ధ్రువం, పన్నెండు అధ్యాయం. ఏతో అక్షరం అనిర్దేశం అవ్యక్తం సర్వత్రకం అచింత్యం కూటస్థం అచలం ధ్రువం. చలం లేదు, కదలలేడు, ఎందుకని అంతటా తానే ఉన్నాడు అని అర్థం. మరి కదిలేది ఏంటండి అని, ఇదిగో చూడు, అంతటా కదలకుండా తానే నిండి నిబిడీకృతం అయిపోయినా భూమి తిరుగుతూ ఉందా లేదా? అదెవరు? అది కూడా పరమేశ్వరుని యొక్క విభూతే. కాబట్టి భూమి తిరగతా ఉంది, కొన్ని గ్రహాలు కదులుతూ ఉన్నాయి, ప్రాణులు కదులుతూ ఉన్నాయి, ప్రాణుల్లో రక్తం కదులుతా ఉంది, సెల్స్ కదులుతూ ఉన్నాయి. చూసారా, ఇదంతా కూడాను మోషన్ కదులుతూ ఉన్నది అని అర్థం. ఇప్పుడు ఆకాశం కదలకుండా ఉంది, ఆకాశంలో గాలిలు కదులుతున్నాయా లేదా? గాలిని చూసినప్పుడు ఒక్కోసారి గాలే లేదనుకోండి, మనం అంటాం బా గాలే లేదండి అంటాం. ఉందా లేదా గాలి? లేదా? మరి గాలే లేదేంటి? గాలే లేదండి సార్. గాలి లేకపోతే గాలి ఉంది. మళ్ళీ అప్పుడు అట్లా వచ్చింది అనుకోండి గాలి, ఇప్పుడు వచ్చిందండి సార్, ఇంతకుముందు కూడా ఉందండి. గాలి ఉండి ఉన్నట్టు తెలియకుండా ఉంది, ఆ గాలే కదిలినప్పుడు తెలుస్తూ ఉంది. కదిలేది తానే, కదలంది తానే. నమ శీఘ్రియాయ చ శీభ్యాయ చ నమః శీఘ్రియాయ చ, శీఘ్రంగా పోయేటువంటి ఉపన్యాసం ఇప్పుడు ఆ దశలో ఉంది. శీఘ్రియాయ చ శీభ్యాయ చ. శీభ అంటే నది, శీభ అంటే నది. కాబట్టి వేగంగా నడిచేటువంటి వాళ్ళల్లో ఎవడైతే తెలుస్తూ ఉన్నాడో అతడు, అట్లాగే నదీ ప్రవాహంలో జల ప్రవాహంలో ఎవరైతే కనిపిస్తూ ఉన్నాడో అతను. కాబట్టి శీఘ్రియాయ చ శీభ్యాయ చ నమ శీఘ్రియాయ చ శీభ్యాయ చ నమ శీఘ్రియాయ చ. వర్షాలు పడతాయి చూడు, కుండపోతగా పడతా ఉంటది, ఎక్కడ ఆకాశం ఎక్కడ మేఘాలు సర్రని పడిపోతుంది అంతే కదా. కాబట్టి ఈ విధంగా వేగంగా ఏ వర్షం అయితే పడుతూ ఉందో ఆ వర్ష రూపంలో ఉండేటువంటి వాడు, వేగంగా వచ్చేటువంటి వర్ష రూపంలో ఉండేటువంటి వాడు ఆయనే. అలా పడిన తర్వాత ఆ నీళ్లు అట్లా పోతా ఉంటాయి కదా, ప్రవహిస్తూ ఉంటాయి కదా, ఆ ఉదక రూపం, ఉదక ప్రవాహ రూపంలో ఉండేటువంటి వాడు కూడా తానే.
అంటే ఇవి ఇలా పడడానికి ధర్మాలున్నాయి, అవి అలా ప్రవహించడానికి ధర్మాలున్నాయి. నీరు పల్ల మెరుగు కాబట్టి ఇట్లా పోదు నీళ్లు, ఇట్లాగే పోద్ది. ఇలా పోవడం అనేటువంటిది ధర్మం. ఈ ధర్మ రూపంలో ఉండేటువంటి వాడు ఈశ్వర. ఈశ్వరుడు ధర్మ రూపంలోనే ఉన్నాడు. కనుక శీఘ్రియాయ చ శీభ్యాయ చ నమ ఊర్మ్యాయ చావస్వన్యాయ చ. ఊర్మ్యుడు ప్లీజ్, అవస్వన్యుడు, అవస్వన్యాయ చ. ఊర్మ్యుడు అంటే జల తరంగాలు, ప్లీజ్, జల తరంగాల్లో ఉండేటువంటి వాడు. అవస్వన్యుడు అంటే తరంగాలు లేకుండా నిస్తరంగంగా ఉండేటువంటి జలధిలో ఉండేటువంటి వాడు అని అర్థం. హెచ్ టూలో ఉంటారు, రెండు హెచ్ టూనే. ఇప్పుడు సముద్రం దగ్గరికి వెళ్ళాం, నది సముద్ర తీరానికి, అక్కడ అలలు చూచారా వస్తుంటాయి. ఒక్కో చోట లోపలికి వెళితే నిస్తరంగంగా ఉంటది సముద్రం, కదలకుండా ఉన్నటువంటిది. మరి ఈ కదిలేటువంటి మెల్లగా కదిలేటువంటి అలల రూపంలో ఎవడైతే తెలుస్తూ ఉన్నాడో నిస్తరంగంగా ఉండేటువంటి జలధిలో కూడా తానే. ఎందుకు? రెండు వాటరే. అందుకని నారాయణుడు, ఆ నారములు కలిగినటువంటి వాడు కాబట్టి నీరు నారాయణ స్వరూపం ప్లీజ్. కాబట్టి ఊర్మ్యాయచ. అందువల్ల దీంట్లో మళ్ళీ ధర్మం ఉంది. అయ్యా ఇక్కడ చివర్లోనే ఎందుకు ఇక్కడ కదులుతూ ఉన్నాయి, అక్కడ ఎందుకు కదలడం లేదు, the density ఏంటి? ఇలా చూసినప్పుడు మనం ఒక్కసారి గనక ఓషనాలజీ గనక స్టడీ చేస్తే దాంట్లో బయటపడతాయి ఇవన్నీ కూడా. అక్కడ ఎందుకు నీరు ఆ విధంగా ఉంది, ఇక్కడ ఈ అలలు ఎందుకు ఉంది? అది ధర్మం, అది ధర్మం. ఆ ధర్మ రూపంలో ఉండేవాడు తానే. అందుకని చర్యలు కట్ట దాటి రాదు సముద్రం కదా. అది ఎందుకో తెలుసా? మర్యాద, మర్యాద అది పదం. సాగరం కూడా మర్యాద. ఎందుకని నువ్వు ఇలా ఉండాలి, అంతే ఉంటాను, అంత దాటి ముందుకు మాత్రం రాను. ఎందుకని? ఈ ధర్మం పరమేశ్వరుని యొక్క ధర్మం, విశ్వంలో ఉండేటువంటి ధర్మం, విశ్వనాథుడు ఏర్పరిచిన ధర్మం, కాబట్టి నేను దాన్ని దాటి రాను. That's all. ఇది మర్యాద. నమస్రోతస్యాయ చ ద్వీప్యాయ చ. కాబట్టి కేవలం సముద్రాలు పెద్ద పెద్ద నదులే కాదు, చిన్న చిన్న కాలువల్లో ఉండేవాడు కూడా తానే. ఎందుకని? ఆ నదుల్లో ఉండేటువంటి నీరే సముద్ర జలము, సముద్రంలో జలమే ఈ కాలువల్లో ఉండేటువంటి జలము, అంత హెచ్ టూ ఓ.
హైడ్రోజన్ ఆక్సిజన్ తప్ప ఇంకేం లేదు. కాబట్టి ఆ రూపం ఏదైతే ఉందో అది అనేక రూపాల్లో మనకు తెలుస్తూ ఉండే నీటి ప్రవాహం, ఉదక ప్రవాహం, అది కాలువలుగా ఉండినా లేక నదులుగా ఉండినా లేక ఇంకొక రకంగా తెలుస్తుండినా సరోవరాలుగా ఉండినా వీటిలో ఉన్నదంతా కూడా తానే గనక ఆ రూపాన్ని చూసినప్పుడు నేను సముద్రం చూస్తేనే పరమాత్మ కాదు కాదు, గంగే తవ దర్శనాన్ముక్తి. కాస్త పూర్వపు రోజుల్లో మన వాళ్ళు అంటే ఆ గ్లాసు మంచినీళ్ళు ఇచ్చారనుకోండి, అలా మంచినీళ్ళు ఇస్తానే అలా కంటికి అట్లా కళ్ళకు అద్దుకొని తాగేవాళ్ళు. ఎందుకని? గంగే తవ దర్శనాన్ముక్తి అంతే నీ భావం మీద ఆధారపడి ఉంది. కాబట్టి గంగని చూచి భగవతిగా నువ్వు దర్శించడానికి కాశీకే పోవాలంటే ఎట్లా చెప్పు? అందరు పోయి కాశీలో చేరితే ఇంకా స్థలం ఎక్కడ ఉంటుంది? మళ్ళీ మసీదు ఉండే ఆడిని వీళ్ళు వాళ్ళు అందరూ అక్కడ చేరితే స్థలం ఎక్కడ ఉంటుంది? ఇక్కడికే తెచ్చుకోవచ్చు నువ్వు కాశీని, కాశీని ఇక్కడికే తెచ్చుకోవచ్చు. Please just listen. కాబట్టి ఆ చిన్న కాలువల రూపంలో ఉండే వాడు తానే, ద్వీపములో గోచరించేటువంటి వాడు కూడా తానే. అంటే చుట్టూ వాటర్ ఉండి మధ్యలో అది ద్వీపం. మనకు తెలుసు కదా, జంబూ ద్వీపే భరతవర్షే భరతఖండే కావేరి గోదావరి దక్షిణ అది మధ్య. ఏంటయ్యా ఇదంతా కూడాను? నేను సంకల్పం చెప్తున్నాను. ఏమని సంకల్పం చెప్తున్నావు? జంబూ ద్వీపే ఆ భరతవర్షే భరతఖండే, ఏంటి ఇదంతా? ద్వీపాలు. కాబట్టి ఖండాలు ద్వీపాలు ఇవన్నీ కూడాను భగవంతుని యొక్క స్వరూపాలు. అంటే లంక భూములు, చుట్టూ వాటర్ ఉండి మధ్యలో లంక భూములు అంటారు చూసారా, అవి ద్వీపాలు. అట్లాగే ఖండాలు కూడా వచ్చాయి, సప్త ద్వీపాలు, అవే సప్త ఖండాలు. Europe, Asia, Africa, Australia, North America, South America, ఇంకోటి ఏంది అర్కాంటిక్, అంటార్కిటిక్, అంటార్కిటిక్. కాబట్టి ఇవన్నీ కూడాను సప్త ఖండాలు, ఈ ద్వీపాలు, ఈ రూపాల్లో ఉండేటువంటి వాడు కూడాను తానే. మీకు డౌట్ వస్తుంది, స్వామీజీ ఏమయ్యా శ్రీలంకను ఎందుకు చేర్చలేదు? ఎందుకంటే అది అట్లాగే ఉంది. శ్రీలంక ద్వీపమే, కానీ శ్రీలంక కన్నా ఆస్ట్రేలియా పెద్దది కనుక దాన్ని తీసుకున్నారు అంతే, ఇంకేం అర్థమవుతుంది. ఇది చాలా చిన్నది, అందులో ఎల్టీటీఈ ఉంది.
అది అట్లాగే ఇవన్నీ కూడాను ద్వీపాలంతా పరమేశ్వరుని యొక్క స్వరూపాలు, సంగమ స్థానాలు కూడాను. ఇప్పుడు మనం కుంభమేళ ఇదంతా పోతామే, సంగమ స్థానాలు అవి. ఇప్పుడు అవేంటో తెలిస్తే సంగమ స్థానాలంటే ఒక నది తన చుట్టూ మళ్ళీ తిరుగుతుంది రెండోసారి. అది తమాషా. ఇప్పుడు ఇలా వస్తుంది కదా నది, ఇట్లా పోతూ ఉంటుంది. కానీ ఎక్కడ పవిత్రం అవుతుందో తెలుసా? పరమాత్మ స్వరూపంగా ఇట్లా వచ్చి ఇదిగో ఇలా తిరిగి మళ్ళీ ఇట్లా తిరిగి ఇట్లా తిరిగి ఇట్లా పోద్ది. అంటే ఒకసారి ప్రదక్షిణం చేసేస్తుంది. అది సంగమం. ఇది చాలా పరమ పవిత్రం. ఎందుకో తెలుసా? ఎప్పుడు కిందకు పోవడమే గాని నది వాటర్ ఫైండ్స్ ఇట్స్ లెవెల్, మళ్ళీ తిరిగి తన చుట్టూ తాను తిరగడం అనేటువంటిది ఎక్కడ జరుగుతూ ఉంది అని అంటే అది కేవలం ఇప్పుడు ఇలా మనం ఈ ప్రపంచంలోకి వచ్చినటువంటి మనం మళ్ళీ తిరిగి పరమాత్మ స్వరూపం గంగాధరుడి దగ్గరికి పోవడం, దానికి అది సూచకంగా ఉంది కనుక సంగమ స్థానం, జీవేశ్వర సంగమ స్థానం. అందుకని అవన్నీ కూడా పరమ పవిత్రమైనటువంటిగా చెప్పుకుంటారు. ఇక్కడికి మనకు ఐదవ అనువాకం పూర్తయింది. ప్లీజ్. శివా నీవు లేక తనువులు కదలలేవు. శివా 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 నీవు లేక తనువులు కదలలేవు. నీవు లేక తరువులకు తెరువు లేదు. నీవు లేక తనువులు కదలలేవు. నీవు లేక తరువులకు తెరువు లేదు. వరద వానలు నిన్ను చూచి సాగుచుండు. వరద వానలు నిన్ను చూచి సాగుచుండు.
నమ్మి పడియుంటి నడిపించు నీలకంఠ శివా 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 శివా. నమ్మి పడియుంటి నడిపించు నీలకంఠ. ఓం స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్యః పృథివీ సస్యశాలిని. దేశోయం క్షోభరహితః బ్రాహ్మణాః సంతు నిర్భయాః. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి.
B C S channel. మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. H T T P S W W W dot YouTube dot com slash at B C S పంతొమ్మిది వందల ఇరవై.